హాయ్ అండి, welcome to my channel. మన AV Durgamma ఛానల్లో మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గొప్ప ఔషధం లాంటి నేరేడు పండ్లు చూసారా? ఇప్పుడు సీజన్, ఈ వర్షాకాలం సీజన్లో నేరేడు పండ్లు వస్తాయి. మన పొట్ట సమస్యలు, మన లోపల కడుపులో ఏమన్నా గ్యాస్, అలసర, పుండు లాంటివి అలాంటివి ఏమైనా ఉన్నా కానీ ఈ నేరేడు పండు తింటే చాలా బాగా పనిచేసిద్దండి, మందులాగా పనిచేసిద్ది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు సీజన్లో తప్పకుండా తినాలి ఈ పండుని. ఈ ఆకు, ఈ నేరేడు ఆకుతో కూడా మనం కషాయం చేసుకుని తాగామనుకో కడుపులో మంట, గ్యాస్ ట్రబుల్ తగ్గిద్ది. ఆ గింజలు కనుక పొడి చేసుకుని ఎండబెట్టుకొని తిన్న తర్వాత గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని బాగా పొడి చేసుకొని దానిలో కొంచెం పెరుగేసుకొని కలుపుకొని, పెరుగు పసుపు వేసుకొని ఆ నేరేడు గింజల పొడిలో మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నాం అనుకోండి, స్కిన్ ఎంత చక్కగా ఉంటుందో, చాలా బాగుంటుంది. ముడతలు లేకుండా ఉంటే మంచి స్మూత్గా ఉంటుంది. యవ్వన స్తులు మొహం ఎట్లా ఉంటుందో, చిన్నపిల్లలాగా, వయసు పిల్లలు ఎలా ఉంటారో అంత చక్కగా ఉంటుంది ఫేస్. జుట్టుకి కానీ నేరేడుకాయలు జుట్టుకి ఎంత బాగా పనిచేస్తాయి. జుట్లు జుట్టు చాలా పొడవుగా పెరిగిద్ది ఈ నేరేడు పండ్లు తింటే. చిన్న వయసు పిల్లలు, మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా జుట్టుకి, కంటి చూపుకి, గ్యాస్ ప్రాబ్లంకి, మన కడు పొట్టలోకి ఏదన్నా మనం తిన పొట్టలో పురుగులు ఉన్నా కానీ ఇట్టే చనిపోతాయి. అంత బాగా పనిచేసే చాలా గొప్ప ఔషధం. చూడండి, నేరేడుకాయలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుంటాయి. ఇవి కూడా రుచి తీయగా, పుల్లగా, కొంచెం వగరగా ఎంత బాగుంటుందంటే అన్ని రకాలుగా ఉంటుంది ఈ నేరేడు పండు. నేరేడు పండులో ఎన్ని మేలులు ఉన్నాయంటే కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిపోతాయి. ఈ నేరేడు ఆకు జ్యూస్ చేసుకొని కనుక తాగామనుకో అంత బాగా పనిచేసిద్ది. ఆ చెట్టు ఆకులైనా, విత్తనాలైనా, ఈ పండైనా సరే అన్నీ కూడా మన శరీరానికి ఎంతో బాగా పనిచేసేది నేరేడు పండు. మీరు కూడా ఈ పండ్లు పొద్దున్నే పరగడుపున తినమాకండి. పరగడుపున అసలు తినకూడదు, ఎందుకంటే పొట్ట సమస్యలు వస్తాయి. ఏదో ఒకటి తిన్న తర్వాత, మనం భోజనం అయిపోయిన తర్వాత అయినా, మామూలుగా ఏదో టిఫిన్ అయిపోయిన తర్వాత అయినా తినొచ్చు, కానీ మొహం కడుక్కుని డైరెక్ట్గా తినకూడదు. ఇవి చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.